నమస్తే, welcome to my channel Divine in Nature. నా పేరు సంధ్య. మన గార్డెన్లో కొంచెం harvest ఉందండి. Rudra Tulasi ఇంకా gongura seeds ఉన్నాయి. ఆ రెండు harvest చేసుకుందామండి. ఇంకా సమ్మర్ కదా, మొత్తం మన గార్డెన్ అంతా బాగా ఖాళీ ఖాళీ అయిపోయింది. ఇప్పుడైతే వేరే సీడ్స్ పెట్టుకోవడానికి తయారు చేస్తున్నాను. అదైతే ఈ వీడియో మొత్తం చూడండి. చూడండి, చెట్లు అయితే మొత్తం ఎండిపోయి బాగా. ఇలా ఇక్కడ టమాటా వేసాం కదా, ఆ టమాటా కూడా కొంచెం వచ్చాయి. ఇంక ఈ గోంగూర మొత్తం ఆకులు ఏం లేవు, అన్నీ సీడ్సే ఉన్నాయి, అవి కూడా తీసేయాలి. ఈ Rudra Tulasi ఉంది కదండి, మనం ఇంటికి వెళ్ళే ముందు చాలా గ్రీన్ గ్రీన్గా ఉండేది కదా, మొత్తం ఎండిపోయింది. ఇవైతే కూడా హార్వెస్ట్కి వచ్చాయి. కొంచెం పైన లేతగా ఉన్నా కూడా harvest చేసుకోవచ్చు. 2 డేస్ ఎండలో పెట్టుకుంటే అయిపోతుంది. ఇలా సీడ్స్లా వచ్చాయి కదా, అవే సబ్జీ సీడ్స్. నెక్స్ట్ వీడియోలో మీకు ఇవి ఎలా సబ్జీ సీడ్లు ఎలా తయారు చేసుకుంటున్నాను వీటి నుంచి మీకు చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎన్ని వస్తాయి చూడండి, చాలా ఎక్కువే వస్తాయి ఇవైతే. ఇక్కడైతే మా పాప కట్ చేస్తుంది సీడ్స్. నేను తనకి బాగా ఇంట్రెస్ట్ ఇలా మొక్కల దగ్గరికి రావడం. అప్పుడప్పుడు అలా చేస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంటుంది. ఎన్ని సీడ్స్ ఉన్నాయి చూడండి, చాలా ఎక్కువగానే ఉన్నాయి. మంచి స్మెల్ వస్తుందండి ఇవి కట్ చేస్తుంటే, చాలా బాగా స్మెల్ వస్తుంది. ఈ గోంగూర ఉంది కదా, మొత్తం అసలు ఒక్క ఆకు కూడా లేనట్టుగా అయిపోతుంది, ఎండిపోతుంది, కింద కూడా పడిపోతుంది, ఇంకా కింద పడి వచ్చేస్తాయి. ఇది గోంగూరని అయితే వేరే ప్లేస్లో వేద్దాం అనుకుంటున్నానండి లాస్ట్లో, ఎందుకంటే మధ్యలో వేస్తే చాలా పొడవుగా పెరిగిపోయి ఎక్కువ అయిపోతున్నాయండి. అందుకని చాలా ఎక్కువ సీడ్స్ ఉన్నాయి. ఈ సీడ్స్ అన్ని harvest చేసుకుందాం. మేము ఇలా harvest చేసుకుంటే డాగ్ వచ్చి వాటర్ తాగుతుందండి. అక్కడ ఆ డాగ్స్ కోసమే పెడతాను. ఒక 2 వస్తే మ్యాక్సిమం అవి తాగుతుంటాయి. ఇగోండి ఇన్ని సీడ్స్ వచ్చాయి, చాలా ఎక్కువ సీడ్సే వచ్చాయి. ఇలా కనిపిస్తున్నాయి కానీ మొత్తం చేసేసరికి కొంచెం ఒక 100 గ్రామ్సే సబ్జీలు వస్తాయేమో, అంత తక్కువ వస్తాయి. ఎందుకంటే ఈ పొట్టు అంతా పోతుంది కదా, ఇది మొత్తం బాగా ఎండేయి. కొంచెం ఎండలో పెట్టాను సీడ్స్ కూడాను, బాగా ఎండలో పెడితే బాగా వస్తాయి అనేసి. Thank you for watching.